హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో చుక్కకూరతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వుల్ని ఇలా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు వేగుతున్నప్పుడే ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కనుంచేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఏడెనిమిది ఎండుమిరపకాయలని వేసుకోండి. కారం ఎక్కువ తినేవారైతే మరికొద్దిగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలని కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఎండుమిరపకాయలని బాగా వేయించుకున్న తర్వాత వీటిల్ని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో మరికొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఒకటి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే ఇందులో కరివేపాకుని కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు టమాటో మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఈ పచ్చడి టిఫిన్స్లోకి, రైస్లోకి, అన్నిట్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు టమాటా ముక్కలు ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కట్లని తీసుకున్నానండి. ఇప్పుడు చుక్కకూర వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. నాలుగైదు నిమిషాలకి చూడండి, చుక్కకూర బాగా కుక్ అయిపోయి ఇలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, ఎండుమిరపకాయలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చుక్కకూరని కూడా వేసుకొని ఊరికే ఒకసారి జస్ట్ అలా మిక్సీ పట్టండి, సరిపోతుంది. మరీ ఎక్కువ మిక్సీ చేస్తే మెత్తగా అయిపోతుంది. రోటిలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, చుక్కకూర పచ్చడి రెడీ.